సతి పొరుగురికి పోయిన పతిరాకడగోరినట్లు భావములోనన్ మతిమంతుడు సశిష్యుడు సతతము గురురాకగోరు సత్యము వినారా. వానితోటి సాటెవ్వరనారా. ఇతుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు అతి దారిద్రుడు ద్రవ్య తతిరా గోరిన ఎట్లు సత్యము వినరా. వానితోటి సాటెవ్వరనరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణం నందు మూడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవుని సశిష్యుడైనటువంటి వారు తన యొక్క హృదయ పద్మముపై, ఆ హృదయ పీఠముపై అధిష్ఠింప చేసుకుని నిరతము కూడా గురుదేవుని పూజిస్తూ ఉంటారు. గురుదేవుని బోధించినటువంటి ఆ బోధలనే తలుచుకుంటూ ఉంటారు. అలా దేహ పతనం వరకు కూడా ఈ నేను అనబడేటువంటిది లేకుండా పోయేంత వరకు కూడా గురుదేవుని మాతృపితృ దొరధాత దైవ సమానులుగా పూజిస్తూ ఉంటారు గురుదేవుని. వారు నీటిని విడిచి చేప బయట ఎలా ఉండలేదో, మనుగడ సాగించలేదో, తద్విధానంగానే గురుబోధను ఏనాడు వీడలేరు అని శిష్యునకు శిష్యుని లక్షణాన్ని చక్కగా ప్రబోధించినటువంటి గురుదేవులు ఇంకా శిష్యుని యొక్క విధానం ఎలా ఉంటుంది గురువు పట్ల అనేది మనకు తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, సతి పొరుగురికి పోయిన పతిరాకడ గోరినట్లు భావములోనన్ మతిమంతుడు సశిష్యుడు సతతము గురు రాక గోరు సత్యము వినరా వానితోటి సాటెవ్వారనరా. అలాంటి శిష్య శ్రేష్ఠునితో ఎవరు పోలికరాయన, ఎవరు సాటి అవుతారు? అందుకే శిష్యుని లక్షణం ప్రారంభంలో కూడా ఘనమతిమంతునకు సాటిని గలరా ఈ భువిని అని తెలియజేశాను కదా నాయన నీకు.
ఇది సత్యమైనటువంటి సత్యవాక్కు తెలియజేస్తున్నాను నాయన. అలాంటి శిష్యునితో ఎవరు సాటి రారు శిష్య. ఎలా అంటే నాయన, సతి పొరుగురికి పోయిన పతిరాకడ గోరినట్లు భావము లోనను. తన యొక్క భర్తగారు వేరే పని నిమిత్తం, వారి యొక్క కార్యక్రమాల నిమిత్తం వేరే ఊరు వెళ్ళాడు. ఆయన వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ భార్య ఈ పాటికి మా వారు చేరి ఉంటారో లేదో, వేళకు ఆహారం తీసుకున్నారో లేదో, కాస్తైనా విశ్రాంతి ఉన్నదో లేదో, ప్రయాణం చక్కగా సాగినదో లేదో, బయలుదేరారో లేదో, ఎంత దూరము వచ్చారో, దగ్గరికి వచ్చారా ఇంకా దూరంగా ఉన్నారా, ఎప్పుడు వస్తారు అని నిరంతరం కూడా ఆ పతి యొక్క రాకడనే తన యొక్క భావంలో తలచుకుంటూ ఉంటుంది ఆ ఇల్లాలు. తద్విధానంగానే నాయన శిష్య మతిమంతుడు, ఘనమైనటువంటి మతిమంతుడు నాయన. ఇక్కడ కుమతి కాదు శిష్య. ఇతరాన్ని మాని గురువుని కొల్చేటువంటి శిష్యుని యొక్క విధానం నాయన నేను తెలియజేసేది. అలాంటి ఘనమైనటువంటి పూర్ణ మనస్కోగలిగినటువంటి సశిష్యుడు సతతము గురు రాక గోరు, నిరంతరం కూడా ఏం కోరుతారు? గురుమూర్తి యొక్క ఆగమనాన్ని కోరుకుంటారు. ఇంకా చెప్పాలంటే పరిపూర్ణ స్థితిని కోరుకుంటారు నాయన. గురువు అంటే పరిపూర్ణుడు నాయన. ఆ గురుని రాకడ కోరుకుంటారు. సత్యం నాయన ఈ మాట. సశిష్యుడైనటువంటి వాడు నిరంతరం కూడా గురుని రాకని కోరుకుంటాడు. సత్యం నాయన. అలాంటి వానితో ఎవరు సమానమో నాయన, ఎవరు సాటి అవుతారు? ఇంకా ఎలా, ఇంకా దానికి సరైనటువంటి పోలికను అందచేస్తున్నారు గురుదేవులు. హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు, అతి దరిద్రుడు ద్రవ్య తతి రాగోరిన ఎట్లు. ఎలా ఉంటుందంటే, స్నేహితుడు ఏదైనా తన యొక్క దైనందిన కార్యక్రమాల్లో కానీ ఎక్కడైనా సరే, ఏ విషయంలో అయినా సరే ఏదైనా లోటు ఎక్కడైనా ఎవరైనా సలహా అంటే దానికి సరైనటువంటి విధానం ఎలాంటిది అని తెలుసుకోవాలనేటువంటి తలపు వచ్చినప్పుడు ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఎవరు ఆ బాధ నుంచి ఉపశమనాన్ని పొందిస్తారు అనేటువంటి అప్పుడు ఎవరు గుర్తురారు శిష్య, స్నేహితుడే గుర్తొస్తాడు. అలాంటి హితవాక్యాన్ని తెలియజేసి తనకు కర్తవ్యాన్ని బోధించేటువంటి హితవాక్యాన్ని అందజేసేటువంటి హితుని కోరతాడు స్నేహితుడు. అలా ఉంటారు నాయన సశిష్యుడు గురువు యొక్క రాకడ కోసం. ఇంకా అతి దరిద్రుడు కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. తన యొక్క జీవన గమనానికి అన్ని ఆటంకములే, చాలా పేదరికం, కటిక దారిద్ర్యం, కుచేలత్వంతో ఉన్నాడు. అలాంటి వాడు ఏం కోరుకుంటాడు? ద్రవ్యతతి రాగోరిన ఎట్లు. ఈ ధన సమూహము ఏదైతే ఉన్నదో, ఐశ్వర్యము ఏదైతే ఉన్నదో, అలాంటి ఆ అష్టైశ్వర్య భోగభాగ్యాలను తనకు లేవు కాన అతి దరిద్రుడు కోరుకోవటం సహజం. అలా నిజగురుమూర్తిని నిజ శిష్యుడైనటువంటి వారు అలా కోరుకుంటారు నాయన. పొరుగురికి పోయినా భర్త యొక్క రాకడను భావములో నిరంతరం కూడా ఆ సతి కోరి ఎదురు చూసినట్లుగా హితవాక్యాన్ని పలికేటువంటి సన్నిహితుడైన స్నేహితుని యొక్క రాకడ స్నేహితుడు కోరినట్లుగా, అతి దరిద్రుడు ద్రవ్య సమూహాన్ని కోరినట్లుగా, మతిమంతుడైనటువంటి సశిష్యుడు నిరంతరము కూడా గురుని రాకను తన భావంలో కోరుతూ ఉంటాడు అని మనకు చక్కగా దృఢత్వాన్ని అందజేసినటువంటి రెండు వందల ముప్పై నాలుగవ కందార్థాన్ని మనం ముచ్చటించుకుని జై గురుదేవా.